ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక చిన్నారి, ఆర్మూర్కు చెందిన చిన్నారి శృతి అనే పాప కొంచెం ఒక చిన్న ఇన్ఫెక్షన్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అయింది. వారికి ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఇప్పుడు మన భారత్ ఛానల్ వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వారి బాగోగులు కనుక్కొని పాపకు ఆరోగ్యక్షేమం కోసము ఆరోగ్యక్షేమం కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయం మా మీకోసం మేము సేవా సంస్థ ద్వారా అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలకు మా సంస్థ సభ్యులు కూడా ముందుండి నడిపిస్తున్నారు. ఈరోజు నన్ను అధ్యక్షుని చేసి ఆ సంస్థని స్థాపించినట్టు చేసి ఈరోజు నన్ను ముందుండి నడిపిస్తున్నారు. మా సంస్థ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరియు మా సంస్థ చేసిన కార్యక్రమాలు నిరంతరం మా ప్రజల్లోకి వెళ్ళేటట్టు చేస్తున్న మా భారత్ ఛానల్ ప్రతినిధులకు, మా ప్రవీణ్, ముఖ్యంగా మా గ్రామ ప్రవీణ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సంస్థ అనేది మేము పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే రెండు వేల ఇరవై కరోనా టైంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్న సందర్భంలో కొంతమంది యువకులమందరం కలిసి ఒక సంస్థను స్థాపించి ఈరోజు ముందుకు కొనసాగిస్తూ ఉన్నాము. ఎవరైనా నిరుపేదలకు అంత్యక్రియలకు కానీ, వారి హాస్పిటల్ ఖర్చులకు కానీ, ఆరోగ్య క్షేమాల కోసం కానీ ఈ సంస్థని ముందుండి ఎడ్యుకేషన్ పర్పస్, నిరుపేద కుటుంబాల్లో ఉన్న పిల్లలకు ఆ చదువుకోవాలని ఆశ ఉన్న వాళ్ళకి చదువు కల్పించడానికి కూడా ముందుకు వస్తున్నాం ఈరోజు మా సంస్థ ద్వారా. దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంతకుముందు
తర్వాత కూడా
తర్వాత కూడా ఈ సంస్థని ఇలాగే మా కార్యక్రమాలు ముందుకు కొనసాగిస్తూ ఉంటాము. ముందుకు ఒక్కసారి మ్యూట్ పెట్టాను.
ఈ మీకోసం సేవా సంస్థ అనేక అనాథ పిల్లలకు కానీ, ఎడ్యుకేషన్ పర్పస్గా కానీ, ఏం లేని పరిస్థితిలో ఉన్నవారికి కూడా ఆదుకోవడం జరుగుతుంది. కావున ఇది ఇప్పుడే కాకుండా ముందు ముందు చూపులో కూడా ఇది చూడడం జరుగుతుంది. అలాగే భారత్ ఛానల్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మన అధ్యక్షుడు లక్ష్మయ్య గారికి కూడా నా వంతు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.